Vidhaataa TV ప్రేక్షకులకి నమస్కారం. భోగి లేదా భోగి పండుగ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భోగి పండుగ అనేది మన తెలుగు వాళ్ళు, ముఖ్యంగా ఆంధ్రులు జరుపుకునేటువంటి ఒక ముఖ్యమైన పండుగ. పెద్ద పండుగగా జరుపుకునేటువంటి 3 రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజు భోగి అంటుంటాం. భోగి పండుగ సాధారణంగా జనవరి 13 కానీ 14 కానీ తేదీల్లో వస్తూ ఉంటుంది. దక్షిణాయనంలో సూర్యుడు ఈరోజు భూమికి దక్షిణ వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణార్ధగోళంలో భూమికి దూరం అవడం వలన భూమిపైన చలి బాగా పెరగడం, ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలు సెగ కోసము భగభగ మండేటువంటి చలిమంటలు వేసుకోవడం, ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడము, ఈ చలిని తట్టుకునేందుకు వేసుకునే ఈ మంటలు ఈ రోజు మనము భోగి అనే పేరుతో ఏర్పరచుకున్నాం అన్నమాట. సంక్రమణ పర్వదినాన్ని ముందు రోజు ఒక ప్రాధాన్యం ఉంటుంది, దాన్ని భోగి పర్వము అంటారు. అయితే ఈ మాటకు అర్థం ఏంటంటే అనుభవం అని అర్థం. ఆనందంగా దేన్ని అనుభవిస్తామో లేదా అనుభవించవలసిన రోజుని భోగి అంటుంటాం. నిజమైన ఆనందాన్ని అనుభవించడమే నిజమైన భోగం. ఒక్కొక్కరికి ఒక్కో ఆనందం ఉంటుంది. సామాన్యుల ఆనందాలు వేరు, వాళ్ళకి లౌకిక విషయాలు దొరికితే అది భోగం. ఆ విషయంతో విసుగు కలిగితే మరో విషయం లభించాలని, కానీ ఏది లభిస్తే అది మరి ఇంకేది కావాలని అనిపించదో, ఏది పరిపూర్ణమైన ఆనందమో అదే నిజమైన భోగం. అలాంటి భోగం యోగం వల్లనే లభ్యమవుతుంది. అందుకే యోగులే భోగులు కాగలరు. అలాంటి దివ్య భోగము ఈ రోజున అమ్మ ఆండాళ్ దేవి పొందింది. అందుకే పరమాప్త ప్రాప్తి రంగనాథుని చేపట్టింది, రంగనాథుని అనుగ్రహాన్ని పొందింది, రంగనాథుని సాంగత్యం అనబడేటువంటి ఆ కైవల్యానందము అనే భోగాన్ని పొందింది. కనుకే మనం ఈ రోజుని భోగి అనే పేరుతో భక్తి సంప్రదాయపరంగా నిర్వచించేవాళ్ళం. సరిగ్గా ఈ రోజుతో ధనుర్మాసం పూర్తి అవుతుంది. తర్వాత నుంచి మకర మాసం వస్తుంది సౌరమానం ప్రకారంగా. ఈ ధనుర్మాస వ్రతం అంతా కూడా ఈరోజు పూర్తి చేసి దాని ఫలితంగా అమ్మవారు స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందింది. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. ఈ రోజున తెలుగు వాళ్ళందరూ కూడా మంటలు వేసి చలి కాచుకుంటారు. ఈ మంటలనే మనము భోగి మంటలు అంటాం. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకుల్ని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఆకులకు భోగికి కొన్ని రోజుల ముందే కొట్టుకొని తెచ్చి భోగి మంటల కోసం సిద్ధం చేసుకుంటారు. అనేక ప్రాంతాల్లో ప్రత్యేకంగా భోగి మంటల కొరకు తాటాకు మోపుల్ని ఇంటి వద్దకే తెచ్చి విక్రయిస్తూ ఉంటారు. వీటితో పాటు మంటలతో మండగల పనికిరాని పాత వస్తువులంతా ముందు రోజు రాత్రికి సిద్ధం చేసుకుని తెల్లవారుజామున సాధారణంగా 3 గంటల నుంచి 5 గంటల మధ్యన ఇంటి ముందు వారి మంటలు వేయడం ప్రారంభిస్తారు. అయితే సంక్రాంతికి కొత్త పంట ఇంటికి వస్తుంది కాబట్టి ఇంట్లో అదంతా పెట్టుకోవాలంటే స్థలం కావాలి కాబట్టి పాత వస్తువుల్ని తీసేసేటువంటి ఒక రివాజు కూడా ఏర్పరచడం జరిగింది. ఏదైనా సరే విరిగిపోయిన మంచమా, కుర్చీనా, ఇంకేమైనా సాపల, పాత బట్టల, వస్తువులు అలాంటివన్నిటిని తీసుకొచ్చి భోగి మంటలో వేసేస్తారు. దాని ద్వారా ఇక్కడ చలి కాచుకోవడము సంప్రదాయము, అలాగే మరుసటి రోజు కొత్త వస్తువులకు ఇంట్లో స్థలాన్ని కల్పించడం కూడా ఆనవాయితీ అయింది. పండుగ రోజు కొత్త బట్టలు ధరించడం కూడా ఒక సంప్రదాయం. తెల్లవారుజామునే భోగి మంటల వద్ద చలి కాచుకున్నటువంటి చిన్న పెద్దలందరూ మంటల సెగతో కాచుకున్న వేడి నీటితో, మామూలు నీటితో కానీ తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తూ ఉంటారు. పండగ నెలలో ముగ్గులు వేయడం అనేది కూడా ఒక ప్రత్యేకత. సాధారణంగా ముగ్గు వేసే చోటనే భోగి మంటలు వేస్తూ ఉంటారు. భోగి మంటల వలన చాలా కసువు తయారవుతుంది. ఆ కసువు అంతా కూడా పారబోసి కడిగి ముగ్గు వేయడం కొంచెం కష్టమైన పని అయినప్పటికీ కూడా ఎంతో ఆనందంగా చేస్తారు. ఈ రోజు వేసే ముగ్గుల కన్నా ఈరోజు మరింత అందంగా రంగురంగుల రంగవల్లికలు వేయాలని తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే చిన్న పిల్లలు ఉన్న ఇండ్లల్లో భోగి పండుగ వేడుక ఇంకా బాగుంటుంది. భోగి పళ్ళు పోసి ఆశీర్వదిస్తారు. అందుచేతనే రేగి పండ్లు కానీ, చెరుకు ముక్కలు కానీ, పూల రెక్కలు కానీ, అలాగే కాయిన్స్ కానీ, ఇంకా రకరకాల పదార్థాలు, జిల్లేడు కాయలు కానీ ఇలాంటివన్నీ వేసి పిల్లలకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. ఈ భోగి పళ్ళ ఆశీర్వాదాన్ని శ్రీమన్నారాయణుని ఆశీర్వాదంగా భావిస్తూ ఉంటారు. అందుకే వీటికి భోగి పళ్ళు అని పేరు వచ్చింది. అలాగే కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున రైతులు తమ సాగు భూమికి ఆనవాయితీగా కొంతమేర సాగునీటిని పారించి తడి చేస్తూ ఉంటారు. ఈ పంట పూర్తయిన తర్వాత మరికొంత పంట వరకు సాగు భూమిలో నీటి పారించడాన్ని పులకేయడము అంటూ ఉంటారు. ఆనవాయితీగా భోగి రోజున ఈ పులకేయడాన్ని భోగి పులక అంటూ ఉంటారు అన్నమాట. అలాగే గోదావరి జిల్లాల్లో మరికొన్ని ప్రాంతాల్లో భోగి రోజున కోడి పందాలు వేయడం అనేది కూడా ఒక ఆనవాయితీ. పౌరుషానికి ప్రతీకగా ఉండే కోళ్ళు పోటీలో ప్రాణాల్ని పణంగా పెట్టి మరీ పోరాడతాయి. ఈ పోటీల్ని చూసేందుకు ప్రజలు ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. పోటీలో పాల్గొనేటువంటి కోళ్లపై పందాలు కాస్తూ ఉంటారు. తాహతుకు మించి మితిమీరిన పందాలు కాయడం వలన జరిగేటువంటి అనర్థాల వలన పందాలు కాయడం పైన ఈ మధ్య నిషేధాంక్షలు ఉన్నాయి. అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తూనే ఉంటాము. అలాగే భోగి రోజున పిల్లలు చాలా ఆనందంగా చేసే ఇంకో పని గాలిపటాలు ఎగరవేయడం. వివిధ రకాల గాలిపటాలు తయారు చేసి కొనుక్కుని ఎగరవేయడంలో పోటీ పడుతూ ఉంటారు. భోగి రోజు దాదాపు విద్యార్థులందరికీ కూడా సెలవు ఉంటుంది. వేరు వేరు ప్రాంతాలకు చదువుల కోసం వెళ్ళిన విద్యార్థులు మళ్ళీ భోగికి ముందే తమ సొంత ఊరు చేరుకొని ఆనందంగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగల్ని జరుపుకుంటుంటారు. మరి మీరందరూ కూడా భోగి మంట వేస్తారా? మీ అనుభవాలు ఎలా ఉన్నాయి మాతో పంచుకోండి. కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మీ అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. నమస్తే.